హాయ్ అండి, welcome back to my channel Ammu Basha. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు కథ ఏంటంటే, ఒక వ్యక్తి చేతిలో మోసపోయిన యువతి, తన స్టోరీ అయితే విందాము. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. అమ్మా నాన్న మీ మాట వినాల్సింది, వాడి చేతిలో నా జీవితం నాశనమైంది. యువతి కన్నీటి కథ. స్వేచ్ఛగా జీవించాలనే కోరికతో తల్లిదండ్రుల మాటలు పెడచెవిన పెట్టి ఓ యువతి ఒక క్రమంలో ఓ యువకుడి ప్రేమలో పడింది. పెళ్లి చేసుకొని ఓ బిడ్డను జన్మించింది. మనస్పర్ధాలతో భర్తతో విడిపోయిన ఆమెకు సోషల్ మీడియాలో మరో వ్యక్తి పరిచయమయ్యాడు. తరువాత ఇద్దరూ కాపురం పెట్టారు. కొన్నాళ్ల తర్వాత యువతికి అతడు తనతో రాక్షసుడిని చూపించాడు. యువతిని బలవంతంగా వ్యభిచారంలోకి దింపాడు. కొన్ని రోజులు గడిచాక తన శరీరం అలసిపోయింది. ఇది తన వల్ల కాదని వేడుకున్న అతడు కనికరించలేదు. ఈ తరం యువత తెలుసుకోవాల్సిన ఓ యువతి కన్నీటి కథ ఇది. మన ఆడవాళ్ళందరూ తెలుసుకోవాల్సిందే ఈ కథనైతే. తల్లిదండ్రులు ఏం చెప్పినా పిల్లల మంచి కోసమే. కానీ తల్లిదండ్రులు అనుభవంతో చెప్పిన మాటలు వినకుండా తప్పటడుగులు వేసి వారు చాలామంది ఉన్నారు. చివరికి తాము తప్పు చేశామని గ్రహించే సమయానికి జీవితమే వారి చేతుల్లో లేకుండా పోతుంది. అచ్చం ఇలాంటి పరిస్థితే ఓ అమ్మాయికి వచ్చింది. తల్లిదండ్రులు చెప్పిన మాటలను చదాస్తంగా భావించింది. స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించాలనే భావనలు ఎక్కువ. తన స్వేచ్ఛను ఎక్కుతూనే క్రమంలో ప్రేమ పేరుతో ఇద్దరి చేతిలో మోసపోయింది. ప్రేమించినట్లు నమ్మించినాడో, బలవంతంగా వ్యభిచారంలోకి దింపాడో, ఒళ్ళు హూనమైపోయింది అని వేడుకొని కనికరించిన పరిస్థితుల్లో అయిన వాళ్ళు కాపాడమని కోరింది. ఈ తరం యువత తెలుసుకోవాల్సిన ఓ యువతి కన్నీటి కథ. యువతి జీవితంలోకి రాక్షసుడు. అప్పటి వరకు మనం చెప్పుకున్న యువతి సహజ పేరు మార్చాం. విజయనగరం ప్రాంతానికి చెందిన చిన్నపాటి నుంచి స్వేచ్ఛగా జీవించాలనే తపన సహజను తన సొంత దారులు వెతుక్కునేలా చేసింది. అలా 2016లో గాజువాకకు చెందిన ఓ యువకుడితో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మరణించి పెళ్లిపీటల వరకు వెళ్ళింది. ఇద్దరు ఓ శుభమస్తు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. పెళ్లైన కొత్తలో కొంతకాలం దంపతులిద్దరూ అన్యోన్యంగానే ఉన్నారు. ఈ క్రమంలో ఓ పాప పుట్టింది. ఆ తరువాత ఇద్దరు మధ్య మనస్పర్ధాలు ఏర్పడ్డాయి. అనంతరం సహజ తన బిడ్డలను తీసుకొని విజయవాడ వెళ్ళి అక్కడ ఓ మెడికల్ సంస్థలో ఉద్యోగానికి కుదిరింది. ఇలా కాలం గడిచిపోతున్న తరుణంలో ఆమె జీవితంలోకి ఓ రాక్షసుడు ఎంటర్ అయ్యాడు.
సొంత బిడ్డలా చూసుకుంటానని సహజ విజయవాడలో ఉద్యోగం చేస్తున్న క్రమంలో విజయనగరం ప్రాంతానికి చెందిన ఓ యువకుడు సోషల్ మీడియాలో పరిచయం అయ్యాడు. ఒకరి గురించి ఒకరు అన్ని విషయాలు తెలుసుకున్నారు. సహజ పాస్ట్ గురించి తెలుసుకున్న ఆ యువకుడు ఆమెకు కొత్త జీవితాన్ని ఇస్తానన్నాడు. పాపను తన సొంత బిడ్డలా చూసుకుంటానని చెప్పాడు. తనకు తన కుమార్తెకు కొత్త జీవితం దొరుకుతుందని ఆశతో అతడి మాటలు విని దగ్గరైంది సహజ. ఇలా కొన్నాళ్లు సోషల్ మీడియా సావాసం తర్వాత విశాఖపట్నంలో కాపురం పెట్టారు. ఈ క్రమంలోనే అతడిలో రాక్షస ప్రవృత్తి బయటకొచ్చింది. వ్యభిచారంలోకి దింపి సహజను వ్యభిచారంలో దింపాడు ఆ రాక్షసుడు. ఇలా సంపాదించిన డబ్బుతో కారు, ఖరీదైన వస్తువులు కొనేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ సహజ శారీరకంగా, మానసికంగా కుంగిపోతుంది. ఒళ్ళు హనుమవుపోతోంది. ఇది ఆపేయాలని ప్రాధేయపడింది. ఇది కాకుండా కిరాణా దుకాణం వంటిది ఏదైనా స్వయం ఉపాధి చేసుకుని గౌరవంగా బతుకుదామని వేడుకుంది. అయినా ఆ రాక్షసుడిలో మార్పు రాలేదు. అంతేకాకుండా సొంత బిడ్డలా చూసుకుంటానన్న సహజ కుమార్తెతో కూడా వ్యభిచారం చేస్తానని ఆమెను బెదిరించాడు. అతడి మాటలకు గుండె పగిలిన సహజ నిస్సహాయ స్థితిలో కన్నీరు మున్నీరయ్యింది. రాక్షసుడి చేతిలో ఛిద్రమైన బతుకును తలుచుకుని తల్లిదండ్రుల మాట వినకుండా తను చేసిన తప్పటడుగులను గుర్తు చేసుకుని సహజ కుమిలిపోయింది. ఈ క్రమంలో తనకు అయినవాళ్లే గతి అని విజయనగరంలో ఉంటున్న తన సోదరికి జరిగిన విషయం అంతా చెప్పింది. మీ మాట వినకుండా అజ్ఞానం, తలపొగరుతో తప్పటడుగు వేశానని విలపించింది. ఇప్పుడు తన జీవితంలో ఎలాగో సర్వనాశనం అయిపోయింది. కానీ తన కుమార్తెను అయినా కాపాడాలని కన్నీళ్లతో ప్రాధేయపడింది. పుట్టింటికి పోకుండా రక్త సంబంధాలకు తామున్నామంటూ ధైర్యం చెప్పింది. కుటుంబ సభ్యుల సాయంతో ఆమె సోదరి తల్లి బిడ్డను విజయనగరం తీసుకువచ్చింది. విజయనగరంలో పోలీసులకు సహజ ఫిర్యాదు చేసినా విశాఖపట్నంలో ఘటన జరిగింది కాబట్టి ఇక్కడికి వెళ్లాలని తిప్పి పంపించారు. ఈ క్రమంలో ఆ రాక్షసుడికి విషయం తెలిసి 3 లక్షలిచ్చి చేతులు దులిపేసుకోవాలనుకున్నాడు. దీనికి సహజ అంగీకరించలేదు. ఈ ఘటనపై ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేయలేదు. అయితే స్వేచ్ఛగా బతకాలనుకోవడంలో తప్పు లేకపోయినా అనాలోచితంగా అడుగులు వేయటం వల్ల సహజ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ స్టోరీ మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you for watching this video.